ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, సోషల్ మీడియా యూట్యూబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అన్న. ఆ, ఈరోజు ఈ స్థాయిలో ఇలా మీ ముందు ఇలా మైక్ పెట్టుకొని మాట్లాడుతున్న కారణం మాట్లాడుతున్నాను, నా కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ క్షమించండి, కొంచెం లేట్ అయిపోయింది. డెబ్బై రోజులు ఇంట్లో ఉండేసరికి మైండ్ పనిచేయట్లేదు, బాడీ సహకరించట్లేదు, చాలా సన్నబడ్డాను, పొట్టపోయింది. Thank you so much. ఏంటన్నా నేను నైట్ వేసా, నైట్ వేసా అంటే ఇది ఇది ఓకేనా? Thank you so much. And గెలుద్దాం అనుకున్నాను కప్పు, కానీ గెలవలేకపోయాను. It's okay, ఇంత దూరం వచ్చాను, టాప్ ఫైవ్లో ఉన్నాను, కారణం కూడా మీరే. ఆ, మీ అభిమానం, మీ ప్రేమ, ఆప్యాయతల వల్ల టాప్ ఫైవ్లో నిలిచాను. అంటే గెలిస్తే అది ఒక వారం రోజులు, నెల రోజులు, ఇంకో సీజన్ వరకు గుర్తుండిపోద్ది. కానీ ఎంటర్టైన్మెంట్ చేస్తే జీవితాంతం గుర్తుండిపోద్ది ప్రేక్షకుల హృదయాల్లో. ప్రతి నేను చేసిన ప్రతి బిట్టు సోషల్ మీడియాలో మీరు ఎక్కడో చోట పెడుతూనే ఉంటారు, అది చూస్తూనే ఉంటారు, నవ్వుకుంటూనే ఉంటారు. ప్రతి ఒక్కరు ఈ రోజు నాకు ఫోన్ చేసి చాలా మంది పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ ఫోన్ చేసి, పిల్లలు కూడా చాలా బాగా ఆడావన్నా, నువ్వు బాగా నవ్వించావు, బాగా ఎంటర్టైన్ చేసావు, నువ్వు రియల్ విన్నర్ అని చెప్పారు. Thank you so much. ఇలా ప్రతి సంవత్సరం ఇప్పటి వరకు నన్ను గెలిపిస్తూనే ఉన్నాను, నేను గెలుస్తూనే ఉన్నాను, ఇంకా మిమ్మల్ని నవ్విస్తాను. అండ్ బిగ్ బాస్ అనేది నాకు సెకండ్ టైం ఆపర్చునిటీ వచ్చింది. సీజన్ ఫోర్లో పదమూడు వారాల నుండి టాప్ సెవెన్గా నిలిచాను. ఇప్పుడు సీజన్ ఎయిట్లో మరొకసారి మీ అందరిని నవ్వించే అవకాశం కలిగి జీవితాంతం బిగ్ బాస్కి అండ్ స్టార్ మా ఛానల్కి రుణపడి ఉంటాను. Thank you so much. నన్ను ఒక ఇందాక మన జర్నీ వీడియోలో కూడా చెప్పాను, బిగ్ బాస్ హౌస్ ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు నన్ను పెంచి పోషించి ఒక స్థాయిలో స్టార్ మా మరొక స్థాయిలో పెట్టింది. Thank you so much once again. ఎంటర్టైనర్గా పరిచయం చేసిన సీజన్ ఫోర్ నుంచి సీజన్ ఫోర్ నుండి నన్ను ఒక ఎంటర్టైనర్గా పరిచయం చేశారు ఈ ప్రపంచానికి. మరొకసారి అవినాష్ అనేవాడు కామెడీయే కాదు, ఏదైనా చేయగలడు, ప్రతి టాస్క్ ఆడతాడు, కామెడీ తప్ప ఏం చేయలే అన్న వాళ్ళకి కామెడీ కాదు అన్నీ చేస్తాను, ప్రూవ్ చేశాను. అది మీ అందరి ధైర్యం, మీ ఇచ్చిన ధైర్యం, మీ ఇచ్చిన బ్లెస్సింగ్స్ వల్ల. Thank you so much. And హౌస్లో చాలా మంది కంటెస్టెంట్స్ కూడా నాకు సపోర్ట్ చేశారు, ముఖ్యంగా రోహిణి అండ్ తేజ కూడా. Thank you so much రా తేజ అండ్ రోహిణి, మీకు కూడా. ఇంకేం చెప్పాలి, ఆ, ప్రతి క్షణం అనుక్షణం చివరి శ్వాస వరకు మీ అందరిని నవ్విస్తూనే ఉంటాను, ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాను. Thank you so much. మీరు ఏమైనా అడగరంటే అడగొచ్చన్నా.
పార్టీ చేసుకుందాం, పార్టీ చేసుకుందాం, దాని ఏముంది, డెబ్బై రోజులు లేకుండా ఉన్న లోపల బయటకు వచ్చినాక చేసుకుందాం. పార్టీ ఉంది, పుష్ప టూ కూడా ఉంది థియేటర్లో. విన్నర్ నిఖిల్ గురించి కామ్ అండ్ కంపోజ్డ్. వాడు ఫస్ట్ మూడు వారాలు నాలుగు వారాలు నిఖిల్ నాకు ముందు నుంచే ఫ్రెండ్. అక్కడికి వెళ్ళాక నేను చెప్పాను, మూడు నాలుగు వారాలు నువ్వు చాలా డల్గా ఉన్నావు, నేను నిఖిల్ని చూడట్లేదు, వేరే నిఖిల్ని చూస్తాను చెప్పాను. బట్ దాని తర్వాత కొంచెం ఎమోషన్లో ఫీల్ అయి ఉన్నాడు వాడు. ఎమోషన్స్ అన్ని పక్కన పెట్టి గేమ్ ఆడటం స్టార్ట్ చేశాడు. సో నైస్ పర్సన్, మంచి స్నేహితుడు, my friend, living legend. Nabeel, నేను బయట ఉన్నప్పుడు నబీల్ ఆట చూశాను, ఐదు వారాలు చూసి చాలా కత్తిలా ఆడుతున్నా అని చెప్పేసి నేను లోపలికి వెళ్ళే ముందు చెప్పాను స్టేజ్ మీద, నాకు కత్తిలా ఆడుతున్నాడు నబీల్ అని చెప్పేసి లోపలికి వెళ్ళాను. ఆయన మెంటాలిటీ నచ్చింది నబీల్ది. వయసులో చిన్నవాడైనా సరే చాలా బాగా ఆడుతున్నాడు. అందుకే లోపలికి వెళ్ళి నబీల్తో ఫ్రెండ్షిప్ చేయడం జరిగింది. మా ఇద్దరు అక్కడ సెట్ అయిపోయింది. మన కరీంనగర్, మనది కరీంనగర్, అక్కడ వరంగల్, కొంచెం సెట్ అయిపోయింది అట్లా అన్న. అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ ఏంటంటే, అప్పుడు కొంచెం తెలుసు, కొంచెం తెలియదు. కొంచెం బిగ్ బాస్ సీజన్ ఫోర్లో నేను కొంతవరకు నేర్చుకున్నా లైఫ్ అంటే ఏంటనేది. సీజన్ ఎయిట్లో పూర్తిగా నేర్చుకున్నా అన్న. బిగ్ బాస్ అనేది చాలా నేర్పిస్తుంది మనకు, ఒక మనిషి వాల్యూ గురించి కానీ, ఫుడ్ వాల్యూ గురించి కానీ, టైం గురించి కానీ, ఒక రెస్పాన్సిబిలిటీస్ గురించి కానీ, మనం ఒక పర్సనాలిటీ, ఒక మనిషి క్యారెక్టర్ ఏంటనేది మనకు చూపిస్తుంది బిగ్ బాస్. చాలా నేర్చుకున్నాను బిగ్ బాస్లో సీజన్ ఎయిట్లో. Thank you. Hundred percent మనకు తెలుసు, మనం ఫిఫ్టీన్త్ వీక్ ఫస్ట్ డేనే అర్థమైపోయింది మనం కప్పు రాదు, బ్రీఫ్ కేసు వస్తే పట్టుకొని లటక్కున పట్టుకొని వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోయినాను. కమెడీల కప్పు రాదా అని ఈ క్వశ్చన్ చాలా పెద్ద వైరల్ అయింది. ఎందుకంటే మా తేజగాడు రోహిణి ఒకరోజు హౌస్లో డిస్కస్ చేశారు, కమెడియన్స్ కమెడీ సినిమాకి వెళ్తే మనం సినిమాలో ఎంటర్టైన్మెంట్ నవ్వుకున్నామా, ఎంజాయ్ చేసాం అనుకుంటాం. అంత సీరియస్గా ఉంటే అదొక సీరియల్లా ఉంటుంది. కంపల్సరీ ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరు ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారు. నవ్వ చాలా మంది స్ట్రెస్లో ఉంటారు, ఆఫీసులు కానీ ఇలా వేరే వేరే వర్క్స్లో ఉంటారు. ఇంటికి వెళ్ళి చూస్తే సరదా నవ్వుకుందాం రా అనుకుంటారు. అలాంటి నవ్విచ్చే మాకు నవ్విస్తున్నాం, టాస్క్లు ఆడుతున్నాము, మేము ఒక మనిషిగా ఉంటున్నాం లోపల, మేము ఎలా మా క్యారెక్టర్ ఏంటో చూపిస్తున్నాము, మా పర్సనాలిటీ ఏంటో చూపిస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. అంటే అన్నిట్లలో కామెడీ, టాస్క్లు, ఎమోషన్స్ అండ్ ఫైట్ అన్నీ చేస్తున్నాం. ఇన్ని చేస్తున్నాము, మనకెందుకు కప్పు రాదని చెప్పి నాకు సీజన్ ఫోర్ అప్పుడు నాకు ఈ ఆలోచన వచ్చింది. కానీ ఎక్కడ బయట పెట్టుకోలేకపోయాను. చూద్దాం, ఇంకా బిగ్ బాస్ చాలా సీజన్స్ ఉన్నాయి కదా, చాలా మంది కమెడియన్స్ వెళ్తుంటారు, ఎవరొకరు గెలుస్తారు కదా, నేను వెయిట్ చేశాను. వాళ్ళకు క్వశ్చన్ రేజ్ చేసిన తర్వాత నేను టాప్ ఫైవ్కి వెళ్ళిన తర్వాత ఒక నమ్మకం వచ్చింది నాకు. టాప్ ఫైవ్ వరకు వచ్చాను కదా, గెలుస్తానేమో ఒక హోప్ వచ్చింది. దాని తర్వాత చూసిన తర్వాత మనకేమో ఇలా సైలెంట్గా ఉండడం, డైలాగ్ చెప్పడం తెలియదు మనకు. ఎక్కడ ఏమనిపిస్తుంది, నవ్విపిస్తాం, నవ్వుతాం, ఏమనిపిస్తే మాట్లాడేస్తాం. అలా మ్యాన్లీగా ఉండే మన పర్సనాలిటీ కాదు, కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉండే క్యారెక్టర్ మనకు. బట్ ఒక విషయం ఏంటంటే, నేను నాకు నేనుగా ఆడి నా ఆట నేను ఆడుకొని టాప్ ఫైవ్ వరకు వచ్చాను. నామినేషన్స్లో ఉండకపోవడం నా తప్ప, వాళ్ళు నామినేట్ చేయకపోవడం తప్ప అది నాకు తెలీదు. బట్ నాకు నేనుగా ఆడుకొని టాప్ ఫైవ్ వరకు వెళ్ళాను, ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాను. ఒక నమ్మకం వచ్చింది గెలుస్తానని. బట్ ఇంకా ఫిఫ్టీన్త్ వీక్ వచ్చిన తర్వాత ఆ నమ్మకం కూడా పోయింది. బట్ జీవితంలో కోరిక ఉండిపోయింది, బిగ్ బాస్లో ఒక కమెడియన్ గెలవాలి, ఒక ఎంటర్టైనర్ గెలవాలి నాకు కోరిక ఉంది. గెలిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతా, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా. నేనే కాదు, కమెడియన్ చాలా మంది ఫీల్ అవుతారు.
అన్న, వైల్డ్ కార్డ్ లో వైల్డ్ కార్డ్ లో వచ్చిన వాళ్ళు
ఎక్కడెక్కడ
అన్న, వైల్డ్ కార్డ్ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పటిదాకా టాప్ ఫైవ్ వరకు రాలా. ఓకే, టాప్ టూకి వచ్చాడు గౌతమ్ అయితే. మరి ఏమనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ వచ్చారనుకుంటా, మన నవదీప్ గారు వచ్చారనుకుంటా.
టాప్ టాప్
టాప్ టూ రాలేదు. చాలా సంతోషం, ఎందుకంటే ఒక వైల్డ్ కార్డ్గా మనం వెళ్ళినామంటే మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నానని, దానికి తగ్గట్టు గౌతమ్, యాక్చువల్లీ నేను అనుకున్నాను గౌతమ్ గెలుస్తానని చెప్పేసి చాలా హోప్స్ ఉండే. స్టేజ్ మీద కూడా చెప్పాను గౌతమ్ గెలుస్తానని. బట్ నా దృష్టిలో గౌతమ్ కూడా గెలిచినట్టే, ఎందుకంటే ఒక వైల్డ్ కార్డ్గా సిక్స్త్ వీక్ వెళ్ళి సెకండ్ పొజిషన్ అంటే ఆల్మోస్ట్ is a winner నా దృష్టిలో.
అన్న, మొ- అది బ్రీఫ్ కేసులో ఎంత అమౌంట్ ఉందనేది అయితే మీరు అడిగారు, బట్ చెప్పలేదు.
నేను అది చెప్పలేదన్న, నాకు యాక్చువల్లీ అదే ఉండి సిల్వర్ సూట్ కేసులో ఎంతుందో చెప్పలేదు, గోల్డెన్ సూట్ కేసులో ఎంతుందో చెప్పలేదు.
మీరు ఏమన్నా చెప్పారు అక్కడ తర్వాత?
చెప్తే బాగుంది అనిపించింది. లోపల చెప్తే ఆ ఇద్దరిట్లో ఎవరో ఒకరు డబ్బు అనగానే ఒక ఆబ్వియస్లీ టెంప్ట్ అయిపోతాం. చెప్తే ఫిగర్ చెప్తే బాగుంటే నేను నాకు సార్ని అడిగాను, బట్ చెప్పలేదు. నాకు చెప్పినా చెప్పకపోయినా సూట్ కేసు తీసుకొచ్చేవాడిని నాకు ఇస్తే ఇట్లా, బట్ ఇవ్వలేదు.
తెలుగు వాళ్ళకి టైటిల్ ఇవ్వకుండా కన్నడ వాళ్ళకి ఇవ్వడం ఏమని ఫీల్ అవుతున్నారు?
అంటే తెలుగు కన్నడ అని పక్కన పెడితే బేసిక్గా మనందరం ఒకటే. వాళ్ళు ఇక్కడ వచ్చి చాలా సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు, సీరియల్స్లో కానీ సినిమాలో వర్క్ చేస్తున్నారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన తెలుగు ఆడియన్స్ వాళ్ళు వీళ్ళు అని చూడరు, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తారు, ప్రతి సినిమాని చూస్తారు, ప్రతి సినిమా యాక్టర్ని ఎంకరేజ్ చేస్తారు. భాష చూడరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సన్ చూస్తారు, అతని బిహేవియర్ చూస్తారు, ఆ క్యారెక్టర్ని చూస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి ఏది అనిపిస్తుంది చేస్తారు, అది కరెక్ట్. నాకు కన్నడ తెలుగు అలాంటిది ఏం ఫీల్ అన్నా, మన అందరం ఒకటి, చివరిగా మనం ఇండియన్స్, మన భారతీయులు అన్నా. అది నాకు తెలియదన్నా.
అంటే స్టార్ మా మ్యాచ్ బ్యాచ్ వాళ్ళని గెలిపించాలి అని ఒక రూమర్ ఉంది. మాటి వాళ్ళని గెలిపిస్తారు, బయట వాళ్ళకి సపోర్ట్ చేయరు అనేది ఒక రూమర్. మీరు దాన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
అంటే అది రూమర్ కదన్నా, దాన్ని రూమర్గా రూమర్ క్రియేట్ చేశారు కాబట్టి అది రూమర్ అనుకుందాము. నాకు తెలియదు యాక్చువల్లీ, నాకు దానికి సమాధానం తెలిస్తే చెప్పేవాను హండ్రెడ్ పర్సెంట్. దాని గురించి మనకు పెద్ద తెలియదు అన్న.
మీ వైఫ్ రియాక్షన్ ఏంటి సార్ ఇంటికి వెళ్ళాక?
ఫుల్ హ్యాపీ అన్న, చాలా హ్యాపీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొట్ట తగ్గింది కదా, ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఆ, అంటే బేసిక్గా నా వైఫ్కి నా హెయిర్ అంటే చాలా ఇష్టం. బట్ నేను సినిమా అనే పిచ్చితో, సినిమా మీద ప్రేమతో పెంచుకున్నది, ఒక సినిమా కంటిన్యూటీ కూడా. బట్ ఒకసారి ఆటలో దిగిన తర్వాత ఆట కోసం ఏమైనా చేయాలని చెప్పేసి కట్ చేశాను. కొంచెం ఆ హెయిర్ కట్ చేసినప్పుడు చాలా ఏడ్చారండి ఇంట్లో. బట్ it's okay, హెయిరే కదా, మళ్ళీ పెరుగుద్ది.
పృథ్వీకి మీకు బాగా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి కదా, హీ- చాలా హీట్ మూమెంట్స్ ఉన్నాయి కదా మీ మధ్యలో, తర్వాత మాట్లాడుకున్నారా సార్?
ఇక నేను చాలాసార్లు చెప్పాను అన్న, ఇది ఒకటి గేమ్ వరకే, ఆట వరకే. మనం ఒక షోకి వచ్చాం, ఇది ఆట వరకే. బయటికి వెళ్ళిందాక నాకు ఇలాంటి ఎలాంటి ఉండవు ఫీలింగ్స్ అని చెప్పాను. ఆర్గ్యుమెంట్ జరుగుతుంటాయి. మన వాళ్ళ విషయంలో నాకు జరిగింది ఎక్కువ డిస్రెస్పెక్ట్. వద్దు వద్దు అని కూడా ఒరే ఒరే అని పిలవడం, వాడు వీడు అని పిలవడం. ఒక మనిషికి మనం చెప్తాం ఒకసారి రెండు సార్లు చెప్పినా కూడా మళ్ళీ అదే చేస్తున్నా అంటే అది తెలియకన్నా తెలిసే నాకు తెలియదు. బట్ అది గేమ్ వరకు ఉంది. బట్ నాకు మాత్రం పృథ్వీ ఒక మంచి ఫ్రెండ్లానే ఇప్పటికి కలిస్తే హాయ్ చెప్తాను, వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తాను.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.